కొమ్మరెమ్మ కొల కొలో అంటే కోకిల పాడెను పాట, ఎండవన ఎలో ఎలో అంటూ పాడెనులే ఎంకి పాట. కొమ్మరెమ్మ కొల కొలో అంటే కోకిల పాడెను పాట, ఎండవన ఎలో ఎలో అంటూ పాడెనులే ఎంకి పాట. నీ ఎదలో నా గుండె పలికెను జీవితమే మన పాట, పాడుకుంటా ఈ జన్మ పాట పదుగురు పాడని పాట. కొమ్మరెమ్మ కొల కొలో అంటే కోకిల పాడెను పాట, ఎండవన ఎలో ఎలో అంటూ పాడెనులే ఎంకి పాట. చిలకే పాడాలి చిగురే వెయ్యాలి పరువాల బృందావని, ఎదలో రాగాలు కదిపే అందాలు చిలికిందిలే ఆమని. పలికే చిలకమ్మ కనులే చిలికాయి వడగళ్ళు ఆ పాటకి, చెవితో విన్నోరు సెహబాసన్నారు పలికే రాగాలకి. జానపదం పాడుకుంటూ జావళినైపోనా ఇలాగే, కొత్తందాల తాంబూలాలు గోదారమ్మ తారంగాలు కచేరులే చేసే వేళలో. కొమ్మరెమ్మ కొల కొలో అంటే కోకిల పాడెను పాట, ఎండవన ఎలో ఎలో అంటూ పాడెనులే ఎంకి పాట. మనసై ఉండేది మమతై పండేది ఏదో ఏ బంధమో, పెదవై పాడేది మధువై పొంగేది ఏ జన్మ సంబంధమో. లాలి పాట పాడమంది పాపలాంటి బ్రతుకే ఈవేళ, మాటలన్నీ పువ్వులైతే తోట తల్లి నవ్వులైతే పాట కాని పాటే నా కదా. కొమ్మరెమ్మ కొల కొలో అంటే కోకిల పాడెను పాట, ఎండవన ఎలో ఎలో అంటూ పాడెనులే ఎంకి పాట. నీ ఎదలో నా గుండె.